అఖండ 2 తాండవం పదో రోజు అకస్మాత్తుగా కలెక్షన్స్ బాగా పెరగడానికి కొన్ని కారణాలు. వర్డ్ ఆఫ్ మౌత్ ఆలస్యంగా పనిచేసింది. మొదటి వారం తర్వాత సినిమా థియేటర్లోనే చూడాలి అనే అభిప్రాయం మాస్ సెంటర్లలో బలంగా పాకింది. సోషల్ మీడియాలో climax scenes, Balayya dialogue clips, తాండవం సన్నివేశాలు ఇవన్నీ రీల్స్ మరియు షార్ట్ వీడియోల ద్వారా వైరల్ అయ్యాయి. ఇది స్లో బర్న్ హిట్ లక్షణం. మాస్ సెంటర్ల అసలు ఆట రెండో వారంలో ప్రారంభమైనది. సినీ పండితులు ఎక్కువగా మల్టీప్లెక్స్, అర్బన్ టాక్ ఆధారంగా అంచనాలు వేస్తారు. కానీ బి మరియు సి సెంటర్లు, సింగిల్ స్క్రీన్లు, గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు హౌస్ఫుల్ అవుతుంది. బహుశ టికెట్ ధర కూడా కారణం. ఇక్కడే పదో రోజు నుంచి అసలు వసూలు మొదలైంది. ఇది బాలకృష్ణ సినిమాలకు ప్రత్యేకమైన ట్రెండ్. అవతార్ అంచనాలు అందుకోలేదని విమర్శలు. దీంతో అర్బన్, సెమీ అర్బన్లో హౌస్ ఫుల్ షోలు తిరిగి మొదలయ్యాయి. ఈ సినిమా ఓటీటీ కోసం కాదు అనే ఫీలింగ్ సోషల్ మీడియా వలన, ఈనాడు వంటి పత్రికలు వలన ప్రాచుర్యం పొందింది. టీవీ, మొబైల్లో చూసినా సరిపోతాయి. కానీ అఖండ 2 విషయంలో బ్యాక్ గ్రౌండ్ స్కోర్, పెద్ద స్క్రీన్ విజువల్స్, దేవుడి శక్తి, అఘోర ఫైట్స్ ఎలిమెంట్స్, డైలాగ్లు కథనం గురించి ఆలోచించనివ్వలేదు. ఇవన్నీ థియేటర్ ఎక్స్పీరియన్స్ను తప్పనిసరి చేశాయి. బాలయ్య అభిమానుల రీలోడ్. మొదటి వారంలో చూసిన అభిమానులు కుటుంబంతో మళ్లీ ఫ్రెండ్స్ని తీసుకెళ్లి రీపీట్ ఆడియన్స్ పెరిగారు. ఇది పదో రోజు కలెక్షన్లలో స్పష్టంగా కనిపించింది. సినీ పండితుల అంచనాలు తారుమారు అయ్యాయి. కంటెంట్ లాజిక్ అంటే భావోద్వేగ ఫీలింగ్స్ డామినేట్ చేశాయి. భావోద్వేగం, బలమైన సంభాషణలు, ఆరాధన, మాస్ యాక్షన్ సన్నివేశాలు బాలకృష్ణ సినిమాలకు బలమైనవి. బాలకృష్ణ సినిమాలకు ట్రేడ్ మేధావులు లెక్క కాదు, జనాల భావోద్వేగమే లెక్క అనే అభిమానుల వాదన నిజమైంది. ధర్మో రక్షతి రక్షితః. అఖండ 2 తాండవం పదోరోజు అకస్మాత్తుగా కలెక్షన్స్ బాగా పెరగడానికి కొన్ని కారణ.